నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను ఇంకొకటి కొత్త కుండి ఇంకొకటి పెట్టుకున్నా నేను, అది చూపిస్తా. కాంపౌండ్లోనే, పైన కాదు ఇది కింద. చూడండి, ఫస్ట్ పెట్టుకున్నా కదా ఇవన్నీ కుండీలు. ఇక్కడ అరుగేసుకుని ఉంటే ఈడి వరకే ఉండే ఫస్ట్ అరుగు. ఈడి వరకు అయితే కొంచెం ఎక్కువైంది, ఒక నాలుగు పట్టినవి పెట్టేసినాం. ఇంకా అక్కడ కొంచెం తక్కువ ఉండే, ఇంకొక కొంచెం ఇంకా ఇంత ఒక ఫీట్ అంతా మళ్ళీ అరుగేసుకున్నా. మళ్ళీ అరుగేసుకొని ఇంకొక కుండ అయితే కూర్చోబెట్టుకున్నా. చూడండి, ఇది మొత్తం అవతల ఇవతల ఓపెన్ ఉంటుంది. ఇది ఒక్కరికి లేపనికి అయితే రాదు, ఇద్దరు పట్టుకొని పెట్టిండ్రు. అసలు కదలను కూడా కదలదు నాకైతే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇగో సందులు ఉన్నాయి అన్నట్లు. ఇక్కడ మొత్తం సందు, ఇక్కడ సందు ఉంది. ఇగో ఇవన్నీ కూడా అట్లనే ఉంటే నేను మొత్తం సిమెంట్ వేసుకున్నా. మళ్ళీ ఏమన్నా తేళ్ళు కానీ పురుగులు కానీ వస్తాయి కదా, అందుకోసమని ఇగో ఇట్లా ఉంటే ఇట్లా వేసుకున్నా అన్నట్లు. దీనికి కూడా మొత్తం ఇట్లా సిమెంట్ నింపుకోవాలి. ఇక్కడ కూడా ఇది మొత్తం సిమెంట్ నింపుకోవాలి. అన్నిటికీ అట్లే నింపుకున్నా నేను. ఇంకొకటి ఇది మొత్తం అవతల ఇవతల ఇవతల ఎట్లా ఉందో అవతల కూడా అట్లనే ఉంది అన్నట్లు. ఖాళీ అరుగు మీదనే కూర్చోబెట్టుకున్నా నేను. అయితే ఇక్కడ సైడ్లకు మొత్తము, ఇక్కడ మొత్తం సైడ్లకు మొత్తం ఓపెన్ ఉంది కదా, నీళ్ళు మొత్తం పోస్తే మొత్తం సడన్గా తొందరగా పోతాయి అన్నట్లు. అందుకే ఇవి ఏం చేయాలంటే ఇక్కడ మొత్తం మట్టి వేసుకు సిమెంట్ వేసుకుంటా నేను. ఇక్కడ మొత్తము మూసేసుకుంటా. ఈ సైడుకు మాత్రము ఒక సైడుకు నీళ్ళు ఓనికే పెట్టుకుంటా. ఇవి మొత్తం సిమెంట్ వేసుకుంటా. ఇక్కడ మొత్తం ఇగో దగ్గరికి ఇక్కడ చూడండి, ఇట్లా ఏళ్ళు పోతున్నాయి ఇట్లా. ఇక ఇదంతా ఇంత ఇట్లా పోకుండా మనం సిమెంట్ మాత్రం నిండా నింపుకోవాలి. ఇట్లా సిమెంట్ కలుపుకొని నింపుకొని చూపిస్తా ఇప్పుడు. ఇక్కడ చూడండి సిమెంట్ ఇది. ఇసుక కూడా మా ఇంటి ముందరనే ఉంది, ఎందుకంటే సంతోష్ నడిపియనికే పోసుకున్నాం అన్నట్లు మేము. రాళ్ళు ఇట్లా ఉంటే తీసేసుకుంటా. సిమెంట్ అయితే మా ఇంట్లో ఎప్పుడు ఉండాలి, ఎందుకంటే నేను కుండీలు ఇట్లా పెట్టుకుంటా కదా, నాకు ఎప్పుడు అవసరం వస్తుందో తెలియదని మా సార్ని ఎప్పుడంటే అప్పుడు తీసుకురమ్మని చెప్తా. అయిపోతే అయిపోయి తీసుకురమ్మంట, అంటే ఎప్పుడు ఉంటుంది అన్నట్టు నాతో సిమెంటు. ఎవరు లేకున్నా నేను ఒకదాన్ని చేసుకుంటాను అన్నట్లు. ఏమన్నా అవసరం ఉంటే, ఏమన్నా చీమలు వచ్చేటట్లు ఇట్లా ఉంటే ఇట్లంగా పెట్టేసానన్నా. ఇక్కడ కలపాలే కదా, కలిపి పెట్టేయాలి. మళ్ళీ పెట్టేస్తావా నువ్వు? పెడతావా? కలుపుదురా, మళ్ళీ కలిపి పెడదురా అండి. నువ్వు పెట్టావా? సంతోషం అయితే టకటక పనులు చేయమంటాడు, నన్ను కూర్చొని ఇయ్యడు అసలుకు కదా. చూడండి చాలా సరిపోతుంది. ఇది ఇట్లా కలుపుకోవాలి.
ఇక నేను గోడకు అందుకే కంపౌండ్ కట్టేటప్పుడు చెట్లకు ఇడిపియలేదు అన్నట్లు, ఇంకా వేరే ఇట్లా కట్టలాగా కట్టుకుందామని. కట్టలాగా కట్టుకుంటే కూడా మళ్ళీ గోడ నానుతుందని నాకైతే ఈ కుండీలు దొరికినాయి, ఇక్కడనే సై ఉన్నాయి. అంటే నల్లల కోసం తెచ్చేసిండ్రు అన్నట్లు. నల్లలకి ఎవరు వాడుకుంటలేరు కదా, ఇంకా ఎవరంటే వాళ్ళు కూడా తీసుకుపోతుండ్రు. ఆడ కుప్పలాగా వేస్తే ఇంకా మా సార్కు మా బాబుకి చెప్తే తీసుకొచ్చిండ్రు. అవి కూడా నాకు కుండీల్లాగా ఉపయోగపడుతున్నాయి. చాలా మంచిగా ఉన్నాయి అవి అయితే. చెట్లు కూడా చాలా బాగా వస్తున్నాయి చూడండి, మంచిగా వస్తున్నాయి. ఈ బచ్చల కూర కూడా ఫుల్ వచ్చిండే, మొన్ననే తీసేసిన, మళ్ళీ ఇక మొలుస్తున్నాయి కూడా. ఇక చూడండి మస్తు బచ్చల కూర ఇత్తులు పడ్డాయి. వీటికి కూడా తీగలు కట్టాలి. కలుపుతున్నానా, మాట్లాడుకుంటే కలుపుతున్నా నేను. కలపడం బంద్ చేసి మాట్లాడుతున్నావు అని చెప్తున్నాడు సంతోష్ చూడండి. ఇప్పుడు నీళ్ళు పోస్తాం, మొత్తం కలిపినా కదా. ఏం లే అట్లే పెడితే ఏం కాదు కానీ మొత్తం బల్లులు అవన్నీ సందుల్లో వస్తాయి అన్నట్లు. ఇంకా వచ్చేది వర్షాకాలం వస్తుంది కదా, మళ్ళీ మన పురుగు బుషి కూడా దొరుకుతుంది. మళ్ళీ మనకేం లేకుండా మంచిగా ఉండాలని భయం ఉండొద్దు అన్నట్లు. మళ్ళీ ఏముందో అని భయపడతాం కదా. కాలి పురుగు కూడా జొర్ర చూడండి, ఇందులో అయితే మొత్తం ఫిక్స్ చేసేసినట్లు. ఆ నాన్న పోదాం నాన్న. ఇట్లా కలుపుకున్నా కదా, ఇట్లా చూడండి ఎంత రంధ్రం ఉంది చూడండి ఇక్కడ ఇక్కడ చుట్టుముట్టు కిందికి వెళ్ళి పోతుంది అన్నట్లు. ఇక చూడండి నీళ్ళు ఈడ పోస్తే ఈడ ఎట్లా వస్తున్నాయి చూడండి, మొత్తం ఈడ ఉంది కదా అట్లా వస్తున్నాయి. ఇక ఇట్లా వేసుకుంటా చూడండి, చామాకు చూడండి ఇసరాకులాగా ఎంత బాగా అయింది చూడండి. ఇట్లా వేసుకుంటా మొత్తం కిందికి వెళ్ళి పోతుంది అన్నట్లు. కొంచెం పలసగా వేసుకున్నామంటే కిందికి వెళ్ళి పోతుంది. నాన్నని వానే కూర్చోవాలి, వస్తావా ఇడికి? ఆగు చూడండి ఎట్లా పోతుంది చూడండి, సందు బాగా ఉంది కదా. నేను ఏం చేస్తున్నా, నేను ఆడుకుంటున్నానా? ఆడుకుంటలేనమ్మా, పని చేస్తున్నా. ఆడుకున్నట్లు అనిపిస్తుందా నీకు? సరే సరే. నాన్న నాన్న పోదాం పోదాము.
నువ్వు చెయ్యి చెయ్యి పట్టుకుంటే ఎట్లా చేయాలి పని? నేను కింద ఏ వేప చెట్టు కాను చెట్టు నీడ ఉంది కదా, అందుకే సంతోషం పెట్టుకొని పని చేస్తున్నా నేను. నిలబడతావా? నిలబడు. నీడనే ఉంది కాబట్టి చేద్దామని చేస్తున్నా. పైన అయితే సాయంత్రం పోతాం, సాయంత్రం పోయి ఏమైనా పని చేసేది ఉంటే చేస్తాము. ఎంత కలిపినా కానీ సరిపోలేదు చూడండి. చూడండి ఇంకా సందులు కొంచెమే అనిపిస్తున్నాయి కానీ ఎంత పోతుంది చూడండి. ఇట్లా మన ఐడియాతోని ఏదైనా అవసరం వస్తుంది మనకు. ఏ కుండి డబ్బాలైనా కూడా సంచులైనా కూడా మనం ఇట్లా ఐడియా పెట్టేస్తున్నామంటే మనకు ఐడియా వచ్చేస్తుంటుంది. నాకు కూడా తెలియకుండే ఫస్ట్ నేను ఇట్లా పెట్టేస్తుంటే పెట్టేస్తుంటే ఇది రాదా నాకు అవసరం వస్తుంది కదా, అదే అవసరం వస్తుంది కదా అని పెట్టేస్తున్నా. సరే అవసరం వస్తే మంచిగా వస్తే పెట్టేసుకుంటాం, మంచిగా రాకుంటే తీసేస్తాం, అంతే. మన చేతిలో పని కదా, మనం ఖర్చు పెట్టి కొనుక్కొచ్చేది ఏం లేదు కదా. ఏదైనా కూడా మన ఇంట్లో ఉన్న వేస్ట్ డబ్బాలు కానీ ఏవైనా అవసరం వచ్చేట్టు ఉంటే నేను అవసరం వాడుకుంటాను అట్లా అవసరానికి. ఇంకొకటి మనం ఎరువులు కూడా కొనుక్కొచ్చేది ఏం లేదు కదా. వద్దు నాన్న, కొట్టద్దు నాన్న. ఇక్కడ చూడండి, నేను పైనకి పోనీకి ఓపిక లేకుంటే ఇక చూడండి కూరగాయల తొక్కలు కానీ అరటి తొక్కలు అవన్నీ నేను కవర్లు వేసి ఇట్లా పెట్టేస్తాను అన్నట్లు. ఇట్లా కుండి ఇట్లా తయారు చేసుకుంటే ఇవన్నీ కలిపి వేస్తా. అవును ఫ్రెండ్స్ చూస్తుంది కదా, కట్టె చూపి కట్టె చూపి చూడండి, సంతోష్ కట్టె పట్టుకొని ఆడుకుంటున్నాడు. ఇక్కడ నిలబడతావా ఆడ కూర్చుంటావా నువ్వు? చూడండి సంతోష్ ఇట్లా పట్టుకొని ఇట్లా పనులు చేసుకుంటా నేను. ఆయనను కూడా చూసుకోవాలి కదా. ఇక్కడ కూర్చో కూర్చో, ఇట్లా కూర్చుంటే నేను చేసుకుంటా. చూడండి ఇది అయి సరిపోలేదు దీనికి, ఇంకా కొంచెం కలుపుకొని వేసుకుంటా. ఇంకొంచెం అయితే కలుపుకొని చెప్తా. చూడండి ఇంత సిమెంట్ కలుపుకున్నా. ఫస్ట్ ఒక గంప గంపలు కలుపుకున్నా కానీ సరిపోలేదు, ఇంకొంచెం కలుపుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ ఉంది కానీ ఫస్ట్ లోపల వేస్తుంది చూడండి, సైడ్లకు మొత్తం గ్యాప్ ఉంది కదా, లేకుంటే నీళ్ళు మొత్తం ఇక ఇక్కడ పోస్తే అక్కడనే పోతాయి అన్నట్లు. చూడండి ఎంత గ్యాప్ ఉంది చూడండి. ఒక దిక్కు ఇడుస్తా అన్నట్లు. ఇక్కడ మూడు సైడ్లు వేస్తే నాలుగు సైడ్లు ఉన్నాయి కదా, మూడు సైడ్లు వేసుకొని ఒక సైడ్ ఇడిచి పెడితే ఆ నీళ్ళు పోతాయి. ఇంకా మరి నీళ్ళు డైరెక్ట్ పోస్తే కిందికి కూడా పోవద్దు కదా, దానికి ఎంత అయితే ఎంత కావాలో పీల్చుకున్నాక కిందికి పోవాలన్నట్లు. ఇక్కడ చూడండి చేతితోనే అనుకుంటా. ఇంకా ఇక్కడ కూడా ఇట్లా సేమ్ కుండీలాగానే అయిపోయింది అన్నట్లు. అరుగు వేసుకొని అరుగు మీద కూర్చోబెట్టుకుంటే ఇట్లా. నాన్న ఏంది అయిపోయిందా? ఇంకా ఇట్లా మూసుకుపోయింది. ఇక్కడ కొంచెం సందు ఉంది, ఇక్కడ దాంతో ఏనికి వస్తలేదు. ఇక్కడ కూడా చేయితో వేసుకుంటా. నాని కూర్చోవాలి, అట్లా చేయకు. ఇక్కడ చూడండి, అక్కడ పోతలేదు కదా చేతితోని, ఇట్లా కొట్టుకున్నామంటే నిలబడిపోతుంది చూడండి. ఇండ్లు కట్టేటప్పుడు ఇట్లా కొడతారు కదా, ఇక చూడండి నిలబడిపోతుంది మంచిగా అట్లనే. నిలబడతావా? నిలబడు, అట్లా నిలబడు. మళ్ళా చేయి పెడితే చేయి పొక్కలు పడిపోతుంది, జాగ్రత్తగానే. నేను పెట్టేస్తున్నా, నేను తర్వాత కడుక్కొని కొబ్బరి నూనె రుద్దుకుంటా. నాన్న సంతోష్ చూడండి నా ఎంబడే ఉంటాడంట, చూస్తావా? చూడు బాగుందా? చూడు బాగుందా? ఫ్రెండ్స్కి చెప్పు బాగుందని చెప్పు, మా అమ్మ బాగా చేసిందని చెప్పు, చెప్పు బాగుందా? సంతోష్ చూడండి నేను ఏం చేసినా ఆయనకి ఇష్టం, బాగుంది సూపరు ఇవన్నీ అంటుంటాడు. ఇక చూడండి ఇక్కడ మాత్రం నీళ్ళు వస్తాయి అన్నట్లు. ఇగో ఇట్లా వస్తే ఇక్కడ ఉంచేసిన అన్నట్లు, ఇట్లా నీళ్ళు రానికి బయటికి పోవాలి కదా నీళ్ళు కూడా ఇట్లా పోతాయి. ఇక్కడ నుంచి ఇక్కడ పోనీకే చేసిన. ఇక్కడ కొంచెం పలసగా చిన్నగా ఉంది ఇక్కడ రంధ్రము, కొంచెం పలసగా చేసి వేసుకుంటా. ఇగో చిన్న రంధ్రమైనా కూడా ఏమన్నా పురుగు పూసి వస్తే ఇంట్లో జొరుతుంది అన్నట్లు. దీంట్లో కూడా సిమెంట్ వేసుకోవాలి మనం జాగ్రత్తగా, ఎందుకంటే మేము మనం పెట్టేటి చెట్లు కదా. మామ బాగుంది బాగుంది చెట్లు కదా, ఆ చెట్ల సాటున ఏమైనా ఉంటాయి మళ్ళీ, అందుకే జాగ్రత్తగా ఉండాలన్నట్లు. ఇట్లాంటి రంధ్రాలు ఏదైనా పొక్కలు అవన్నీ ఉంటే ఇట్లా కుచ్చుకోవాలి. చెట్లు పెట్టుకుంటే కూడా కొంచెం కింద పెట్టుకుంటే దానికి తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి మనము. ఎందుకంటే మాది ఇక్కడ చెట్లలో ఉన్నట్లుంది ఇల్లు, మా ఇంటి ముందర మొత్తం చెట్లే ఉన్నాయి కదా, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందులో కోళ్ళు కూడా ఉంటాయి కదా, కోళ్ళు ఉంటే కూడా ఏమైనా పురుగు పూసి కూడా ఎక్కువ వస్తుంది. ఇంతవరకు అయితే ఏం రాలేదు. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి, గేట్ మంచిగా మూసుకోవాలి. అట్లా ఎక్కువ అంటే ఇక్కడ మేము ఇండ్లు ఎక్కువ లేవు అన్నట్లు మా పక్కల. ఇట్లా కుచ్చుకున్నామంటే కిందికి వెళ్ళి పోతుంది. ఇక్కడైతే సందు లేదు ఇక, ఇంకేం పోనీకి అవకాశం ఏం లేదు ఇక.
చూడండి కుండిలాగానే అయిపోయింది కదా, ఇక మొత్తం లేవల్ ఒక్కలాగా సరిపోయింది కదా. ఏ నాన్న వద్దు ఇక్కడ, ఇక్కడ కూడా నీళ్ళు ఎక్కడ పోవు, ఒకటేతోని పోతాయి అన్నట్లు. ఇంకా దానికి ఎన్ని కావాలో అన్ని పీల్చుకున్నాక కిందికి ఇడిచి పెడుతుంది. ఇక్కడ ఒకటే సైడుకు మనం కుండికి పెట్టుకున్నా కూడా ఒక రెండు రంధ్రము రెండు రంధ్రాలు పెట్టుకుంటాం కదా, దీనికి కూడా అట్లనే అన్నట్లు. ఇంకా అయిపోయింది కుండీ అయితే తయారైపోయింది మనకు. ఇందులో ఇంకా చెత్త అదన్నా వేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు. మనం ఏం దీన్ని లేపం కదా. ఇప్పుడు నేను చెట్టు కూడా ఏం పెట్టాను, తర్వాత పెడతా. ముందు ఇప్పుడు దీంట్లో మట్టి అయితే నింపుకొని చూపిస్తా. ఫస్ట్ ఇట్లా ఉంది కదా, చెత్త అయితే వేస్తా. మళ్ళీ టైం ఉంటుందో ఉండదో, సంతోష్ ఏనిస్తాడో ఏనియడో నన్ను, అందుకే ఇప్పుడే వేసేస్తున్నా. ఇక్కడ చూడండి ఆకులు మనతోనే ఏ ఆకులు అవన్నీ ఉంటాయి కదా, ఏముండని ఇందులో తెచ్చేస్తాం మేము. ఇక్కడ చూడండి ఇవన్నీ నింపుకుంటా. నాకు దేవునికి పెట్టిన పూలు, తలలో పెట్టుకున్న పూలు అవన్నీ ఉంటాయి కదా. ఈ దారాలు తీసేసుకోవాలి, నాకు ఇష్టం ఉండదు దారాలు వేయడము. కూర్చుంటావు మెల్లగా కూర్చో. ఇగో గుడ్ల పెంకలు ఇవన్నీ ఏదైనా సరే మనకు తొట్టి నిండాలి అంతే. ఇగో బంతి పూలు, ఇక్కడ బంతి చెట్టు కూడా పెట్టిన చూడండి నేను. ఇగో బంతి పువ్వు, ఒక బంతి పువ్వు అయింది. ఇక్కడ మొత్తం బచ్చల కూర మొలిసింది. లాల కావాలనా? సరే తాపుతా ఉండు. ఇది చూడండి పైన పైన మొత్తం ఆకులు అవన్నీ పడ్డాయి కదా. ఇగో కూరగాయలు ఏమైనా మిగిలితే ఇలా తెచ్చేస్తాం అన్నట్లు మేము. మళ్ళీ ఇది నీట్గా ఉండాలంటే మళ్ళీ తీసుకుంటే మళ్ళీ పడతాయి ఆకులు, చెట్లు ఉన్నాయి కాబట్టి. ఇక్కడ చూడండి బచ్చల చెట్టు ఎంత మంచిగా వస్తుంది. ఇక్కడ పెద్ద బచ్చలు ఉంది, ఇక్కడ చిన్న బచ్చలు ఉంది, ఇక్కడనేమో కనకాంబరాల చెట్టు ఉంది చూడండి. ఇట్లా మనం అంటే నీట్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, కానీ ఈ ఎండాకాలము కొంచెం చెత్త ఆకులు ఉంటేనే బాగుంటుంది, చెట్లకు ఏర్లకు అనేది దెబ్బ తాకుని ఉంటుంది. ఇక్కడ చూడండి తులసి చెట్టు పెట్టుకున్నాను నేను ఇక్కడ. అబ్బా మా కోడి రెండు గుడ్లు పెట్టిపోయింది. అమ్మో చూడండి చెట్లలో పెట్టిపోతాయి మా కోళ్ళు గుడ్లు. నిన్న ఒక నిన్న పెట్టినట్టుంది, ఈరోజు పెట్టినట్టుంది, చూడలేదు మేమైతే. ఎందుకంటే ఇగో ఇదంతా గుంపులాగా ఉంది కదా, దీని అడ్డం తులసి చెట్టు పెట్టేసినంటే మా కోళ్ళు ఇట్లా పెట్టిపోతాయి చూడండి గుడ్లు. నానా గుడ్లు చూడండి అన్న, కోడి పెట్టిపోయింది. తింటావా నువ్వు? తింటావా నువ్వు? మనం చూడలేం కదా. ఈడ పెడతా చూడు.
ఇక్కడ చూడండి, ఇది షో చెట్టు లాగుంది. నేను చిన్న మండ తెచ్చి పెట్టేసిన, ఎండలు కొడుతున్నాయి కదా అని ఇంకా నేను వేరే దాంట్లో పెట్టలేదు. ఇదైతే మస్తు అయింది, పెడతా. ఇప్పుడైతే ఏం పెట్టుకుని తర్వాత పెడతా. కానీ ఇది చూడండి ఎంత బాగా అయింది చూడండి. ఇక్కడ కూడా కొంచెం చెత్తలాగా ఉంది, తీస్తా. ఇక చూడండి ఇట్లా వేస్తా నేను మొత్తం. ఏమన్నా చెత్త ఉంటే చెట్లకు వేసేస్తా. మనకు వర్షాకాలం అయితే ఈ చెత్త ఉంటే చెట్లు ఆరవన్నట్లు, ఈ చెత్త ఉండనియద్దు. ఎండాకాలం అయితే చెత్త కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే తడి ఉండాలి కదా చెట్లకు. ఎండాకాలం కంపల్సరీ ఏమైనా ఆకులు కానీ ఏమైనా కొబ్బరి పీసులు అట్లాంటివి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. మళ్ళీ వేస్తా నేను, ఇప్పుడు కుండికి అవసరం ఉంది కాబట్టి తీస్తున్నా నేను. ఇంకా చూడండి ఒక లేయర్ అయితే వచ్చేసింది. ఇక చూడండి ఇట్లా ప్లాస్టిక్ ఏమైనా ఉంటే తీసేసుకోవాలి, ప్లాస్టిక్ ఉంచొద్దు మనము. ఇట్లే వస్తాయి కదా ఏంటివన్నా. ఇంకొకటి ఇప్పుడు మట్టి వేసుకుంటాండి, ఇప్పుడు తెచ్చి నేను కొంచెము. చూడండి ఇవన్నీ వేసుకున్నాం కదా చెత్త అవన్నీ, కొన్ని వేపాకులు కూడా వేసుకున్నాము. ఎందుకంటే వేపాకులు వేసుకుంటే ఏరుపురుగు అనేది కొట్టకుండా ఉంటుంది అన్నట్లు, ఏరుపురుగు రాకుండా చూసుకుంటుంది. మనం వేపపిండి వేసినట్లే ఈ వేపాకులు వేస్తే ఇట్లా మండలతో వేసుకోవచ్చు. చూడండి మొత్తం ఇట్లా నింపుకున్నాం కదా. ఇది చూడనీకి పైకి వస్తుంది కానీ కొంచెం మగ్గుతుంటే కిందికి పోతుంది. దీని మీద కొంచెం మట్టి వేసుకుంటాను నేను. ఈ కింద పెట్టిన కుండీలకు మాత్రం నేను పశువుల ఎరువు ఇట్లా ఏమి ఇయ్యను, ఎక్కువ ఇక కిచెన్ వేస్ట్ అవన్నీ ఉంటాయి కదా అవే ఇస్తా. చూడండి ఒక లేయర్ ఇట్లా కొంచెం సన్నమే వేసుకుంటున్నా చూడండి, ఎందుకంటే ఆకులు చాలా ఉన్నాయి కదా, ఫస్ట్ నాకు ఆకులన్నీ కంపోస్ట్ కావాలి ఫస్ట్ అని. ఇక చూడండి ఆకులు కూడా మునగలేదు, కొంచెం ఇట్లా వేసుకున్నా కదా. మట్టి ఎక్కువ ఎక్కువ ఉన్నా సరే కిందనే కదా, ఇదేం కాదు. కానీ నాకు ఆకులు ఎక్కువ ఉన్నందుకు ఇప్పుడు నేను అట్లా వేసుకుంటున్నా. ఇంకొకటి చూడండి కిచెన్ వేస్ట్ మొత్తం ఇట్లా కూర్చో నువ్వు దగ్గరికి రా.
ఇక్కడ చూడండి, ఇంట్లో మొత్తం పుచ్చకాయ ముక్క, అరటి తొక్కలు, పుచ్చకాయ ముక్కలు అవన్నీ ఉంటాయి కదా, అవి వేసుకున్నా. ఇంకా కొన్ని కూడా ఉన్నాయి. ఇంకా చూడండి, ఇవి మురిగినవి. మనం బియ్యం కడిగి నీళ్ళు వేసుకుంటాం కదా లిక్విడ్ లాగా, లిక్విడ్ అయితే తీసుకున్నా అంతా ఇదైతే ఉండిపోయింది. కొత్త మొక్కలు ఏం పెట్టుకోలేవు కదా, పెట్టుకోలేను కదా, అందుకోసమని ఎక్కువ ఉంది. ఇట్లా చాలు ఉండను. ఇది ఇది ఒక లేయర్ వేసుకున్నాం కదా, దీని మీద కూడా మళ్ళీ ఆకులు వేసుకుంటా చూడండి నేను. నందివర్ధనం చెట్టు ఉంది కొంచెము, అది పెద్దగా అయ్యి ఇరుగుతుంది అన్నట్లు, అది కొంచెం ఇరిచేసిన నేను. ఇవి కూడా మన కంపోస్ట్ అయిపోతాయి. ఏం కాదులే నీకు, ఇవన్నీ అవసరం వస్తాయి మనకు, ఏది పడేసేది లేదన్నట్లు. ఇక్కడ ఇట్లా వేసుకున్నాం కదా, కొంచెం ఎండుటాకులు అవి కూడా వేసుకున్నాము. ఆ చెత్త ఈ చెత్త ఆ ఆకు ఈ ఆకు వేయాలి, మనం కుండి నింపుకోవాలి అంతే. ఇంకా మళ్ళీ దానికి కావాల్సినప్పుడు మనం కిచెన్ వేస్ట్ తొక్కలు అవన్నీ సైడ్ ఇట్లా గుంతలాగా వేసి ఇవ్వచ్చు. ఒక సంవత్సరం వరకు దీనికైతే అవసరం లేకుంటుంది. అన్నీ మనకు దాని చెట్టుకు కావాల్సినవన్నీ ఇందులోనే ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ కొంచెం మట్టి వేస్తా, కొంచెమే వేసుకుంటున్నా చూడండి. ఇట్లా లేయర్ లేయర్గా వేసుకున్నామంటే మన కంపోస్టు ఒక ఒక నెల రోజుల్లో తయారైపోతుంది అన్నట్లు. చూడండి, మళ్ళీ ఇది వేస్తా కొంచెము. ఇక్కడ చూడండి మొత్తం పెండ దుమ్ము చూడండి, ఇదంతా పాకెట్లో వెళ్ళింది. ఇది కోకోపీట్ లాగా ఉంటుందని పైన వేస్తాను నేను ఎక్కువ. ఇది మట్టి కూడా వేస్తా ఇట్లనే. మన కింద వేసినాం కదా ఆకులు, కిచెన్ వేస్ట్ అంతా, అవి ఒక ఇరవై రోజుల వరకు మనకు కంపోస్ట్ లాగా అయిపోతుంది అన్నట్లు. ఇంకా కంపోస్ట్ తయారైపోతుంది. మనం తీసి వేరే మొక్కలకు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చెట్టు ఏం పెడతలేను కదా, దీనికి ఏం చేస్తా అంటే ఇట్లా వేసుకున్నా కదా, వేసుకున్నాక రోజు కొన్ని కొన్ని నీళ్లు చల్లాలన్నట్లు, ఎక్కువ పోయొద్దు దీనికి, ఎందుకంటే చెట్టు పెట్టలేదు కదా, ఎక్కువ పోయొద్దు. ఇక్కడ చూడండి మొత్తం చూడండి పెండదుమ్ము ఇదంతా, ఆకులు ఉడిచింది, ఆకులు వస్తాయి, పెండదుమ్ము వస్తుంది.
ఇంతే. ఇంకా ఇది దీని మీద ఒక గోనె సంచి అనేది కప్పేస్తాను నేను. కొంచెం పెట్టుకుంటే కష్టం అవుతుంది ఫస్ట్, అంటే ఫస్ట్ పెట్టుకుంటున్నా కదా ఈ కుండి నేను, అందుకే కొంచెం కష్టం అవుతుంది. ఒకసారి పెట్టుకున్నామంటే మళ్ళా ఎన్ని రోజుల వరకు మనకి ఇస్తుంది మనకు అవి కూరగాయలు కానీ పువ్వులు కానీ ఎన్ని ఇస్తుంటుంది. ఇబ్బంది అయినా సరే ఫస్ట్ టైం పెట్టుకోవాలి. ఇట్లా చూడండి, కుండి నింపుకున్నా కదా నేను ఇట్లా. ఇప్పుడు చెట్టు పెట్టుకుంటలేను కదా నేను, అందుకోసము ఇట్లా గోనె సంచి ఉంటుంది కదా మనకు, ఇట్లా కప్పి పెట్టుకోవాలి. కప్పి నీళ్ళు ఎక్కువ పోయకుండా కొన్ని కొన్ని రోజు కొన్ని ఇట్లా కొన్ని కొన్ని జీలకరించుకున్నామంటే మనకు ఒక నెల వరకు, నెల రోజుల వరకు కంపోస్ట్ తయారైపోతుంది. మనం అందులో చెట్టు పెట్టుకున్నా సరే, ఆ కంపోస్ట్ తీసి వేరే చెట్లకు వేసుకున్నా సరే. ఇంకా ఇక్కడ ఉంది, ఇక చూడండి, ఇక్కడ మొత్తం సిమెంటు మెత్తుకోవాలి. వీడియో పెద్దగా అవుతుందని ఇదికే సాల్వ్ చేస్తున్నాయి. ఇంకా చూసిండ్రు కదా, మీరు కూడా ఇట్లా నింపుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.